నిమిషం మాత్రము నేను నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చేదను. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు అని రాయబడింది. దేవుడు మనుషులను చూసినప్పుడు ఆయన జాలిపడతాడు, ఆ మనుషులకు సహాయం చేయాలనుకుంటాడు. అయితే ప్రజలు ఎప్పుడు ఆయన దగ్గరికి వస్తారు? రావడం లేదు. అయితే ఎంతమంది అయితే ఆయన సమ్ముఖానికి వచ్చి పశ్చాత్తాప్తులై సరైన మార్గాన్ని ఎంచుకొని నడుస్తున్నారో వారి జీవితంలో సమాధానము, సంతోషం కలుగుతా ఉంది. ఈ ఉదయకాల సమయంలో నా ప్రియమైన సహోదరి సహోదరులారా, రక్షించే దేవునికి మనం విరోధులుగా ఎప్పుడు ఉండకూడదని తెలుసుకోవాలి. ఒకవేళ మన వలన ఏదైనా పొరపాటు జరిగిందంటే వెంటనే మన యొక్క తప్పిదములన్నీ కూడా దేవుని సమ్ముఖంలో ఒప్పుకొని వాటిని సరిచేసుకోవడం వలన మనల్ని, మన కుటుంబాల్ని దేవుడు స్థిరపరుస్తాడు, ఘనపరుస్తాడు, ఆశీర్వాదకరంగా మారుస్తాడు. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే తప్పు చేసిన సౌలు తన తప్పులు ఒప్పుకోకుండా అలాగే మభ్యపడుతూ తన జీవితానికి నష్టం కలగజేసుకున్నాడు. అయితే దావీదు అనబడిన ఒక రాజు తప్పు చేశాడు, పాపం చేశాడు. తప్పు చేసిన తర్వాత తన తప్పు తనకు తెలిసింది. తెలిసినప్పుడు పశ్చాత్తాప్తుడయ్యాడు. దేవుని సమ్ముఖంలో కన్నీరు గార్చి ఏడుశాడు. ఆయన తప్పులన్నీ కూడా దేవుడు క్షమించి వేశాడు. అతన్ని కనికరించాడు, కటాక్షించాడు. ఆ తర్వాత అతనికి గొప్ప ఆశీర్వాదం కలగజేశాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి, తండ్రి కుమారుడిని ఎప్పటికీ విడిచిపెట్టడు.